అందం పువ్వు వస్తే ఇంకా బాగుంటుంది.
యాక్చువల్గా ఇది ఈ మొక్క సుధా ఆంటీ తెచ్చినప్పుడు ఇక ఇంత ఇంత మొక్క ఉందిరా.
ఉమ్.
ఇంత మొక్క ఆంటీ తెచ్చేసి వా వేరే వాళ్ళకి ఇవ్వడానికి తెచ్చిందనమాట, వాళ్ళ బంధువులకి. అయితే ఆ బంధువులు అందుబాటులో లేకపోవడం వల్ల ఏం చేసిందంటే మన ఇంటి దగ్గర ఉంచిందనమాట. ఇక్కడ మనకి ఒక తొట్టు ఉండేది, అది ఖాళీగా ఉందని అందులో పెట్టేసింది అనమాట. పెట్టేస్తే మనం ఏం చేసాము, ఆ తొట్టు ఇక్కడే ఉండేది. ఎందుకంటే ఈ బ్రహ్మ కమలం మొక్కని ఎలా పెంచాలో మనకు తెలియదు. యాక్చువల్గా మనం తెమ్మని చెప్పలేదు కదా, తెలియక ఏం చేసామంటే బయట పెట్టేసి రోజు వాటర్ పోసేవాళ్ళమే. కానీ సన్లైట్ పడిపోవడం వల్ల అది చిగురించింది, కానీ అంత పెద్దగా ఇది అవ్వలేదు, స్ప్రెడ్ అవ్వలేదు. అయితే అలాగ టూ ఇయర్స్ అయిపోయింది. అప్పుడు సుధా అంటే ఏం చెప్పింది మనకి, రెండు సంవత్సరాలు పువ్వులు పోస్తుందని చెప్పింది కదా. కానీ రెండు సంవత్సరాలు అయింది కానీ పువ్వు పూయలే. అప్పుడు నీకు గుర్తుందా, మన ఎదురుగా భవానీ ఆంటీ ఒకరు అద్దెకు దిగారు.
ఉమ్.
ఆ భవానీ ఆంటీ ఏం చేసిందంటే ఆ ఇంటి నుంచి సామాన్లన్నీ తీసుకెళ్ళినప్పుడు ఇది బరువుగా ఉందని ఈ తొట్టు ఉంది కదా, ఈ తొట్టి ఇక్కడ పెట్టి వెళ్ళిపోయారు చూసారా. అప్పుడు అదే టైంలోనూ అక్కడ మన మొక్క ఉన్నప్పుడు ఆ మొక్క తాలూకా ఆకు ఒకటి ఇరిగిపోయింది. మమ్మీ ఏం చేసిందంటే ఆకును తీసుకొచ్చి ఈ తొట్టులో పెట్టింది. తొట్టులో పెడితే ఈ తొట్టులో పెట్టిన తర్వాత తొట్టులోనేమో మంచి సాయిల్ ఉండడం వల్ల నెక్స్ట్ ఏమో చూడు, ఈ కొబ్బరి చెట్టు కూడా అప్పుడు పెరిగింది కదా టూ ఇయర్స్లో.
ఉమ్.
పెరగడం వల్ల ఇక్కడ సన్లైట్ రాకుండా ఇక్కడ కమ్మరేకులు కొబ్బరి రేకులు అడ్డాయి. అడ్డడం వల్ల ఏంటంటే దీనికి ఒక ఉదయం పూట మాత్రమే ఒక రెండు మూడు గంటలు పడేది ఎండ, తర్వాత పడేది కాదు. కాబట్టి యాక్చువల్గా బ్రహ్మ కమలం మొక్కకి టూ అవర్స్ త్రీ అవర్స్ కంటే ఎక్కువ పడకూడదంట. సో ఆ విధంగా సెట్ అయింది. ప్లస్ సాయిల్ కూడా మనం అక్కడ దాంట్లో మార్చేవాళ్ళం కాదు. ఇక్కడ ఏంటంటే బాగా ఫెర్టిల్ అయిన సాయిల్ ఉండేది. వాళ్ళు ఇంతకుముందు గులాబీ మొక్క ఏదో పెంచుకున్నారు కాబట్టి ఆ సాయిల్లో బాగా సారవంతం ఉండడం వల్ల అది తొందరగా పెరగడం మొదలైపోయింది.
ఉమ్.
అదిగో ఇలాంటి కార్డులు వచ్చేసి చూసావా, ఇలాంటి కార్డులు వచ్చినప్పుడు మనం ఏమనుకునేవాళ్ళం, ఈ కార్డులు వచ్చినప్పుడు మనం ఏమనుకునేవాళ్ళం, మొగ్గ ఇక్కడే వస్తుందేమో పువ్వు పోస్తుందేమో అనుకున్నావా.
పింజింది పింజలు అక్కడ ఉంది. పువ్వు అనుకున్నావు.
కానీ ఇది మొగ్గ రావట్లేదు. ఇగో ఇలా ఇలా ఆకులాగా వస్తుంది అనమాట, ఆకులాగా వస్తుంది చూడు.
పింజి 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 పింజి. ఉమ్.
ఆకులాగా వచ్చిన తర్వాత అలా స్ప్రెడ్ అయిపోతుంది, పెద్ద ఆకులు అయిపోతుంది.
ఉమ్.
పెద్ద పెద్ద ఆకులు అయిన తర్వాత ఇగో ఇక్కడ మొగ్గలు వస్తున్నాయి అనమాట. అయ్యో మొగ్గ పడిపోయింది అయితే ఇక్కడ ఇక్కడ మొగ్గ ఉంది చూసావా, ఇగో ఈ విధంగా మొగ్గ వచ్చింది.
ఇక్కడ ఇక్కడ.
ఇది రావడానికి యాక్చువల్గా ఏంటంటే మనకి ఫోర్ ఇయర్స్లోనూ మనకు వచ్చిన మొక్క అది యాక్చువల్గా ఇది. ఇగో మన ఫస్ట్ వేసిన మొక్క ఇది. ఇది ఫోర్ ఇయర్స్ అయిపోయింది కానీ దీనికి ఏం మొగ్గలు రాలేదు. కారణం ఏంటంటే దానికి మట్టి మార్చకపోవడం వల్ల, ఎండ పడిపోవడం వల్ల. అది ఇది దీనికి వచ్చేసరికి ఏమైంది, ఆ రోజు అనుకోకుండా ఆకు ఇరిగిపోవడం వల్ల చిన్న మొక్క దొరకడం, ఆ మొక్క వేస్ట్గా పోవడం ఎందుకని చెప్పేసి మమ్మీ ఏమో లోపల పెట్టడం వల్ల చిగిరించింది అనమాట. చిగిరించి ఆ సుధా అంటే చెప్పినట్టు టూ ఇయర్స్లోనే పెరిగేసింది అనమాట పైకి. ఇది వచ్చేసి ఆల్రెడీ మొగ్గ వచ్చింది.
ఉమ్.
ఈ మొగ్గ నాకు తెలిసి అలారం పెట్టుకుని ఉంచండి రెడీగా.
ఎప్పుడంటే తొమ్మిది గంటలకు, నైట్ తొమ్మిది గంటలకి అది వికసిస్తుంది అంట. తొమ్మిది నుంచి పదకొండు మ్యాక్సిమం. ఆ టైంలో మళ్ళీ మనం దీనికి మంచి ఫోటో తీద్దాం. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఈ పువ్వులు పూసినప్పుడు పేపర్లో వేస్తుంటారు అన్నమాట. పేపర్లో వేస్తే తెలుస్తుంది, ఇగో బ్రహ్మ కమలం ఇక్కడ పుట్టింది అని చెప్పేసి. మనం కూడా పేపర్లకి ఇద్దాం, ఏమైనా వస్తే వేస్తారు, లేకపోతే లేదు. సరేనా?